అండి, hello, welcome to Aruna channel. ఇక్కడ ముందు చూస్తుర్రు కదా కమలాలు ఎట్లా ఉన్నాయో. మా నానమ్మ వాళ్ళ ఊరండి ఇది, అంటే మా నాన్న వాళ్ళ ఊరు. ఇది చెరువు. కమల పూలు చూడండి ఎట్లా ఉన్నాయో, అన్ని కమలా పూ. సూపర్ లొకేషన్ కదా ఇది. మా నాన్నమ్మ ఊరు వాళ్ళ చెరువు, ఊరు పక్కమ్మటే ఉంటుంది. ఇంకా కమల పువ్వులు దగ్గరికి వెళ్ళి చూపిస్తా. పెద్ద చెరువు అన్నట్టు ఇది, చాలా పెద్దగా ఉంటుంది ఈ చెరువు. ఇక్కడ దూరంగా చూడండి, అక్కడ బ్యూటిఫుల్ లొకేషన్ కదా, సూపర్గా ఉంది కదండి మా నాన్నమ్మ ఊరు. ఇంకా శివాలయం కూడా ఉంటుంది, వీలైతే చూపిస్తా. దీని పక్కనే శివాలయం కూడా. నేను కనపడుతున్నానా? ఆ పువ్వులు తెంపాలని ఉంది కానీ మా ఆయన తిడుతుండు నేను అక్కడ పోతా అంటే. పక్కన పొలాలు, పొలాలు నాట్లేస్తారు. పల్లెటూరు వాతావరణమే అసలు మాటల్లో చెప్పలేం కదా మనం. అక్కడ దూరంగా కనపడుతున్నాయి కదా, అవే మా నానమ్మ వాళ్ళ ఇండ్లు అక్కడే ఉంటాయి. పొలం చూడండి. పల్లెటూరు అంటే యమ ఇష్టం అండి నాకైతే. అసలు వ్యవసాయం చేయాలన్నా కూడా చాలా ఇష్టం. శివాలయం అని చెప్పిన కదా నేను, ఇది అది పురాతన శివాలయం, ఎప్పటి నుంచో ఉంది. అక్కడ కూడా పొలాలే చూడండి మొత్తం. ఇక్కడ చెరువు కదా, అందుకే అన్ని పొలాలు. హరహర మహాదేవ శంభో శంకర. లోపలికి అయితే లాకేసి ఉన్నట్టుంది, అయినా కూడా ఇక్కడ ఎవ్వరు లేరు.
ఇక్కడ శివాలయం పక్కన చెరువు చూడండి. పొలం నాటేస్తారు రైతులు. మనకి ఎన్ని కోట్లు ఇస్తే దొరుకుతుంది కదా ఇలాంటి ఆనందం పల్లెటూర్లలో. ఈ తాటి బొత్తలు.